Hi, hello, welcome to ManamTV. నేను మీ సిరి. ఈరోజు మనం జీడిమెట్లలో ఉన్న జోలాలి మ్యాట్రసెస్కి వచ్చాము. అసలు జోలాలి మ్యాట్రసెస్ ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. కస్టమర్ రిక్వైర్మెంట్స్కి తగ్గట్టుగా సోఫాస్ అండ్ మ్యాట్రసెస్ని రెడీ చేస్తున్నారు. అసలు ఏంటి వీళ్ళ స్పెషల్ అనేది మనం లోపలికి వెళ్ళి ఒకసారి కనుక్కుందాం. సో మనతో పాటు జోలాలి మ్యాట్రసెస్ ఓనర్ గారు అశ్విని కుమార్ గారు ఉన్నారు. సో సార్ని అడిగి మన మ్యాట్రసెస్ గురించి కనుక్కుందాం. Hi sir, ఎలా ఉన్నారు sir?
hello అండి, నమస్తే. యా, బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు?
Yeah, fine sir.
Yeah, thank you.
So ఈ జోలాలి మ్యాట్రసెస్, జోలాలి అని పెట్టడానికి రీజన్ ఏంటి?
నేమ్ గురించి అడుగుతున్నారండి. సో జోలాలి నేము బేసిక్గా మేము ఒక బ్రాండ్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ప్రీవియస్గా చాలా నేమ్స్ అయితే మేము అనుకున్నాము.
ఓకే
ఈవెన్ దాన్ని రిజిస్టర్ చేయాలని చెప్పేసి అనుకున్నాము. ఆల్ స్లీప్ రిలేటెడ్ వర్డ్స్ అన్నీ కూడా రిజిస్టర్ అయిపోయి ఉన్నాయి. బాగా రొటీన్గా కూడా ఉంది. సో తెలుగు పీపుల్కి నియర్ బై ఒక అమ్మ లాలిపాటకి నియర్ బైగా ఉండే అండ్ ఈవెన్ మా మ్యాట్రసెస్ బాగా నిద్ర రావడానికి అమ్మ జోలపాటకి నియర్ బై ఉండాలని చెప్పేసి జోలాలి అని పెట్టాము.
ఓకే, జోలపాట.
ఈవెన్ దాని రిజిస్ట్రేషన్ కూడా అయిపోయిందండి.
ఓకే,
సో మాది ఒక రిజిస్టర్డ్ బ్రాండ్ స్టార్టెడ్ ఒక 2 years back అయితే మేము స్టార్ట్ చేసాము.
సో ఏంటి ఈ జోలాలి హిస్టరీ ఏంటి, అసలు ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు?
సో మేము మే 2022లో మా ప్రొడక్ట్ అనేది లాంచ్ చేసామండి. So initially we started with mattresses.
okay
We do customization బేసిక్గా.
Okay
So then we started even sofas also. So we are care of address for mattresses and sofas అండి.
okay,
సో ఎటువంటి kind of customizations with respect to mattresses కావచ్చు, సోఫాస్ కావచ్చు, మేమైతే ప్రొవైడ్ చేయగలము. సో మా ఫ్యాక్టరీ కూడా జీడిమెట్లో ఉంది అండ్ మాకు ఒక 6 స్టోర్స్ అయితే ఉన్నాయి.
అసలు ఏంటి డిఫరెన్స్ ఏంటి బయట ఉన్న మార్కెట్లో ఉన్న మ్యాట్రసెస్కి మీ మ్యాట్రసెస్కి ఏంటి డిఫరెన్స్?
సో బేసిక్గా మ్యాట్రసెస్ బయట మ్యాట్రసెస్కి ఇక్కడ మా దగ్గర ఉన్న మ్యాట్రసెస్కి కంపారిజన్ చెప్పేటప్పుడు ఒకటి ప్రైస్ అండి, రెండు quality of the product and customization. ఈ మూడు పాయింట్స్ని నేను స్ట్రెచ్ చేసి మీకు చెప్పాలనుకుంటున్నాను.
ఓకే,
సో బయట ఉన్న మ్యాట్రసెస్ ఏంటంటే అవైలబుల్, ఒక షాప్కి వెళ్తారు మీరు, బేసిక్గా ఒక mattress చూస్తారు, అది కంఫర్ట్ నచ్చుతుందో లేదో మీకు తెలియదు.
అవును.
సో ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఒకసారి mattress ఓపెన్ చేసి పడుకున్న తర్వాత మీకు హార్డ్ అనిపించవచ్చు, సాఫ్ట్ అనిపించవచ్చు, లేదు నాకు క్వాలిటీ నచ్చలేదు అనిపించచ్చు, ఏదైనా జరగచ్చు.
అది కంఫర్టబుల్గా లేక. అవును,
సో ఇక్కడ మీకు ఆ ప్రాబ్లం ఉండదండి. మీకు కావలసిన కంఫర్ట్లో, కావలసిన సైజులో, కావలసిన కలర్లో, కలరు సైజు ఓకే ఎక్కడైనా దొరుకుతాయి అనుకోవచ్చు. కంఫర్ట్ బేసిక్గా ఈ కంఫర్ట్ మీకు నచ్చిన కంఫర్ట్. కొందరికి ఏంటంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు బేసిక్గా, ఒకరికి హార్డ్గా కావాలనుకుంటారు, ఒకరికి సాఫ్ట్గా కావాలనుకుంటారు.
కలిసే సాఫ్ట్.
ఒక కింగ్ సైజ్ మ్యాట్రసెస్లో ఈవెన్ we can provide ఒక సైడ్ హార్డ్గా, ఒక సైడ్ సాఫ్ట్గా కూడా మేము ప్రొవైడ్ చేస్తాము.
సో కస్టమర్ రిక్వైర్మెంట్స్కి తగ్గట్టుగా కస్టమైజ్ చేస్తున్నారు కదా సోఫాస్, మ్యాట్రసెస్.
సో అవునండి.
సో ఎందుకు డైరెక్ట్గానే మ్యానుఫ్యాక్చర్ చేయొచ్చు కదా, ఎందుకు కస్టమర్ రిక్వైర్మెంట్స్కి తగ్గట్టుగా మీరు కస్టమైజ్ చేసి మరి మార్కెట్లో రిలీజ్ చేస్తున్నారు?
ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి ఎవరైనా అండి, ఇప్పుడు నేననే కాదు, ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు కాంపిటీటర్స్ అనేది ఉంటారండి.
ఓకే.
కాంపిటీటర్స్ ఉన్నప్పుడు మనం మార్కెట్ అనాలిసిస్, మార్కెట్ గ్యాప్, ఎక్కడ గ్యాప్ ఉంది, ఎక్కడ మనకి సేల్ రావడానికి స్కోప్ ఉంది అని చెప్పేసి మనం అనలైజ్ చేసుకోవాలి బేసిక్గా.
అవును
సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు కస్టమైజేషన్కి ఎవరు బయట ఎగ్జిస్టింగ్ బ్రాండ్స్ అయితే చేయట్లేదు అని చెప్పేసి జోలాలి బ్రాండ్ మేము స్టార్ట్ చేసాము.
అవును.
So we focus on completely customization అండి.
ఓకే.
యా,
సో మనకి డెలివరీ ఫెసిలిటీ అవైలబిలిటీ ఉందా?
అఫ్ కోర్స్ అండి, విత్ ఇన్ హైదరాబాద్ మనము ఎక్కడైనా ఫ్రీ డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తాము.
So స్టేట్స్కి అలా?
Even other states and districts కూడా మనం మెటీరియల్ ఇస్తాము ఆన్ పేమెంట్ బేసిస్. లైక్ మనం ట్రాన్స్పోర్ట్లో ఇస్తాము, అక్కడ నుంచి వాళ్ళు పిక్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఈవెన్ హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా ప్రొవైడ్ చేస్తాము.
సో మనకి సోఫాస్, మ్యాట్రసెస్ ఎంత అమౌంట్లో అనేది స్టార్ట్ అవుతుంది మీ దగ్గర?
సో కింగ్ సైజ్ మ్యాట్రసెస్ మా దగ్గర వచ్చేసి 8,500 king size 4 inch mattress అనేది స్టార్ట్ అవుతుందండి. ఈవెన్ అప్ టు 55,000-60,000 వరకు కూడా mattress అనేది మన దగ్గర ఉంటుంది.
ఓకే.
సో డిపెండ్స్ ఆన్ మెటీరియల్ అనుకోండి, మీరు అడుగుతున్న కన్స్ట్రక్షన్ అనుకోండి, వీటిని బట్టి మీకు ప్రైసింగ్ అనేది వేరీ అవుతుంది.
ఓకే.
ఈవెన్ సోఫాస్లో మీరు చూస్తే 5 సీటర్ సోఫా మన దగ్గర 30,000, షోరూమ్ పీసెస్ అయితే ఈవెన్ 25,000 నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు కస్టమైజేషన్ కావాలనుకుంటే మీకు 35,000 నుంచి మీకు సోఫా అనేది 5 సీటర్ సోఫా.
సో మ్యాట్రసెస్ని కస్టమైజ్ చేస్తామంటున్నారు కదా, ఏ విధంగా మీరు కస్టమైజ్ చేస్తారు సార్?
Yes. సో mattress కస్టమైజేషన్లో not only colour, shape, size అండి.
ఓకే.
సో ఎనీవే ఇవి అందరు కూడా చేస్తారు. ఈవెన్ కంఫర్ట్ని కస్టమైజ్ చేయాలంటే ప్రొడక్ట్ లైక్ మెటీరియల్ మీద అండర్స్టాండింగ్ అనేది ఉండాలి.
అవును.
సో మనకి రెగ్యులర్గా బయట దొరికే మెటీరియల్స్ లైక్ ప్రీవియస్గా వాడే కాయర్ కావచ్చు, రీబాండెడ్ ఫోమ్ కావచ్చు, హెచ్ఆర్ కావచ్చు, సూపర్ సాఫ్ట్ ఫోమ్ కావచ్చు, లాటెక్స్ అవ్వచ్చు, మెమరీ ఫోమ్ అవ్వచ్చు. ఈవెన్ మీరు చూస్తే లాటెక్స్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
అవును.
సో ఈవెన్ థాయిలాండ్ లాటెక్స్ వాడితే ఏ టైప్ ఆఫ్ కంఫర్ట్ వస్తుంది, మీకు కేరళ లాటెక్స్ వాడితే ఎటువంటి కంఫర్ట్ వస్తుంది, ఇవన్నీ అండర్స్టాండింగ్ ఉన్నప్పుడే కస్టమర్కి బెస్ట్ కంఫర్టబుల్ mattress అనేది మనం ప్రొవైడ్ చేయగలము.
ఓకే.
ఈవెన్ కలర్స్ చూస్తే మీకు మా దగ్గర ఆల్మోస్ట్ 10 to 15 colours అనేది మనం ప్రొవైడ్ చేస్తాం కస్టమర్కి.
ఓకే.
మీకు నచ్చిన కలర్లో మీరు నచ్చిన విధంగా mattress అనేది చేయించుకోవచ్చు. సో మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ప్రీవియస్గా బేసిక్గా కాయర్ అనేది బేస్ మెటీరియల్ కింద వాడేవాళ్ళండి. సో కాయర్లో డిసడ్వాంటేజ్ చెప్పాలంటే మీకు న్యాచురల్ ప్రొడక్ట్ అండ్ బయోడిగ్రేడబుల్, అది నేను కాదనట్లేదు, బట్ అదేంటంటే ఈజీగా సాగ్ అవటము, గుంటలు పడడం అనేది జరిగేది.
ఓకే. అవును.
సో ఆ ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయడానికి రీబాండెడ్ ఫోమ్ అనేది మీకు బేస్ మెటీరియల్ కింద వాడుతున్నారు. సో తర్వాత మీకు హెచ్ఆర్ ఫోమ్ అనేది, హై రెసిలెన్స్ ఫోమ్ అనేది వాడతాము. ఈ సూపర్ సాఫ్ట్ మెటీరియల్ అనేది ఇది వచ్చేసి మీకు కంఫర్ట్ లేయర్ కింద అండ్ టాప్ లాటెక్స్ యూస్ చేయడం వల్ల బేసిక్గా ఈ ఫోమ్లో కొంత హీట్ జనరేట్ అవడానికి, పాలియూరిథేన్ ప్రోడక్ట్ వల్ల మీకు కొంత హీట్ అనేది జనరేట్ అవుతుంది.
ఓకే
సో అది కంప్లీట్గా అవాయిడ్ చేయడానికి అండ్ బ్రీతబుల్గా మ్యాట్రసెస్ ఉండడానికి అండ్ కూల్గా ఉండడానికి, ఎస్పెషల్గా హీట్ అనేది బాడీకి టచ్ అవ్వకుండా ఉండడానికి ఈ లాటెక్స్ మెటీరియల్ అనేది యూస్ చేస్తాము.
ఓకే, పైన ఇది లాటెక్స్.
ఇది ఈ పైన ఉండే లేయర్ వచ్చేసి మీకు లాటెక్స్ ఉంటుంది.
లాటెక్స్.
పైన వాడే ఫ్యాబ్రిక్ కూడా మీకు 450 GSM breathable ఉంటుందండి. సో పర్సన్ లేడౌన్ అయిన తర్వాత మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఈవెన్ సైడ్ పార్ట్నర్ డిస్టర్బెన్స్ లేకుండా లాటెక్స్ mattress అనేది మీకు యూజ్ అవుతుంది.
ఓకే
అండ్ మీకు ఎటువంటి హీట్ అనేది mattress నుంచి మీకు అనేది జనరేట్ అవ్వదు. ఈవెన్ దీంట్లో మీకు వేరియేషన్స్ లైక్ డైరెక్ట్గా 4+2 లాటెక్స్ తీసుకుంటే మీకు కొంచెం హార్డ్ అనిపించవచ్చు.
ఓకే, ఇది 4 కదా సార్?
యా, ఇది 3 inches, 2 inches HR and super soft and మీకు లాటెక్స్ తోటి 8 ఇంచ్ mattress అనేది ఈ విధంగా కన్స్ట్రక్షన్ ఉంటుంది.
Okay, latex.
ఇది మా మోస్ట్ సెల్లింగ్ mattress అండి.
Okay
almost మేము ఒక 100 మ్యాట్రసెస్ ఇస్తే 60 మ్యాట్రసెస్ అనేది లాటెక్స్లోనే వెళ్తాయి.
okay
even దీంట్లో మీకు 4+2 ఉంటుంది, 4+4 ఉంటుంది, ఈవెన్ 6 ఇంచ్ లాటెక్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. 8 ఇంచ్ వరకు మనం లాటెక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాము. So depends on your requirement and ఎంత పాకెట్ ఫ్రెండ్లీగా కావాలన్నా కానీ మనం లాటెక్స్ mattress అనేది ఇవ్వచ్చు.
okay
ఈవెన్ మీకు తక్కువ బడ్జెట్లో లాటెక్స్ mattress కావాలంటే 1 ఇంచ్ లాటెక్స్ అనేది మనం యూస్ చేస్తాము.
okay.
Even Sri Lankan latex and Kerala latex, both latex are available with us. So వీటిలో ఏంటంటే మీకు లాటెక్స్లో ఉన్న ఫీల్ వస్తుంది, ఈవెన్ పాకెట్ ఫ్రెండ్లీగా మీకు mattress అనేది చేయించుకోవచ్చు.
అవును
ఇదండి ఈ mattress. ఇంకా మీకు లైక్ గెస్ట్ కోసం కావాలి, నేను ఎక్కువ యూస్ చేయను అనుకుంటే ఫుల్ ఫోమ్ mattresses, లైక్ ఆన్లైన్లో చాలా mattress తక్కువ రేటుకు దొరుకుతుంటాయి.
అవును.
సో ఈవెన్ వాటికంటే బెటర్ క్వాలిటీ, బెటర్ ప్రైసింగ్లో మనము ఆన్లైన్ కాంపిటేటివ్ ప్రైసెస్లో ఇంక్లూడింగ్ 2 ఫ్రీ పిల్లోస్ తోటి మనం mattress అనేది ప్రొవైడ్ చేస్తాము.
ఓకే,
సో ఈవెన్ డ్యూయల్ కంఫర్ట్లో కావాలన్నా కానివ్వండి, not only latex అండి, ఇంకా లైక్ పాకెటెడ్ స్ప్రింగ్ విత్ లాటెక్స్లో మీకు చిన్నపిల్లలు బేసిక్గా బాగా బౌన్సీగా ఇష్టపడుతుంటారు mattress.
అవును.
లైక్ హోటల్లో చాలా బౌన్సీగా చాలా సాఫ్ట్గా mattress అనేది మీరు చూస్తుంటారు. సో అటువంటి కైండ్ ఆఫ్ మ్యాట్రసెస్ కావాలన్నా కానీ పాకెటెడ్ స్ప్రింగ్ విత్ మెమరీ ఫోమ్లో మీరు mattress చేయించుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
ఓకే
సో మీకు ఎటువంటి కస్టమైజేషన్ mattress లో ఎటువంటి కంఫర్ట్లో కావాలన్నా కానీ Jolaali is the care of address అండి. జీడిమెట్లలో మా ఫ్యాక్టరీ ఉంది. అండ్ మీకు నియరెస్ట్ స్టోర్ ఎక్కడికి వెళ్ళినా కానీ సేమ్ మెటీరియల్ సేమ్ దాంట్లో మీకు ఆర్డర్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. So almost 6 stores we have in Telangana. ఈ 6 స్టోర్స్లో మీరు ఎక్కడికైనా విజిట్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు.
ఓకే ఓకే, mattresses కస్టమైజ్ గురించి చెప్పారు కదా, ఇప్పుడు సోఫా కస్టమైజేషన్ గురించి చెప్పండి సార్.
సో కస్టమైజేషన్ ఆఫ్ సోఫాస్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ నేను బేస్ మెటీరియల్ గురించి చెప్తానండి.
Okay
so ఏ బేస్ మెటీరియల్ యూస్ చేస్తే మీకు లైఫ్ ఎంత పెరుగుతుంది, కంఫర్ట్ ఏ విధంగా వేరీ అవుతుందని చెప్తాను. సో ఇది బేసిక్ సోఫా కన్స్ట్రక్షన్లో బెల్ట్స్ అనేది యూస్ చేస్తారు. ఎందుకంటే ఇది బౌన్సీనెస్ని క్రియేట్ చేయడానికి అండ్ మీకు కుషనింగ్ అనేది మంచిగా రావడానికి ఈ బెల్ట్స్ అనేది యూస్ చేస్తారు.
okay
సో దీంట్లో మీకు కొంచెం లైఫ్ ఎక్కువ కావాలి, ఇంకొంచెం బౌన్సీనెస్ కావాలనుకుంటే ఈ జిగ్జాగ్ స్ప్రింగ్స్ అనేది మనం యూస్ చేస్తాము.
okay
ఈ జిగ్జాగ్ స్ప్రింగ్స్ వాడటం వల్ల ఏంటంటే మీకు బౌన్సీనెస్ అనేది ఎక్కువ ఉంటుంది. So person even 80 kg 85 kg person ఉన్నా కానీ దాని మీద కూర్చున్నప్పుడు కిందకి అణిగిపోకుండా మీకు ఉండాలంటే ఈ Support system అనేది మీకు బాగా యూజ్ అవుతుంది.
okay.
కొందరికి లైక్ సోఫాస్ కూడా బాగా బౌన్సీగా సాఫ్ట్గా ఉండాలని అనుకుంటారు.
అవును, పిల్లలకి.
సో వాళ్ళు ఈ pocketed spring sofas I mean సీటింగ్లో కానీ యూస్ చేసుకుంటే బాగా బౌన్సీగా అనేది సోఫాస్ అయితే ఉంటాయి. సో బేసిక్గా ఇది మెటీరియల్ అనుకుంటే ఒక కస్టమర్కి బేసిక్గా ఎటువంటి సోఫా సెలెక్ట్ చేసుకోవాలనే డౌట్స్ అయితే చాలా మందికి ఉంటుంది.
అవును, వాళ్ళ ఇల్లు చిన్నగా ఉండి సో పెద్ద పెద్దవి కావాలి, పెద్ద సోఫాస్ ఇంట్లో పెట్టుకోవాలనుకుంటారు కదా, వాళ్ళ రిక్వైర్మెంట్స్కి తగ్గట్టుగా కస్టమైజేషన్ చేస్తారా?
ఎస్, ఆఫ్ కోర్స్ అండి. ఇప్పుడు ఏదైనా సోఫా మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనకి స్పేస్ అనేది ఎంత ఉందనేది చూసుకోవాలి. సో కొందరికి ఈవెన్ ఈ మెజర్మెంట్స్ తీసుకోవడం కానివ్వండి కొంత ఐడియా అనేది ఉండదు. సో ఈవెన్ మీకు న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు దాంట్లో ఎంత స్పేస్ ఉంది ఐడియా లేనప్పుడు ఈవెన్ మీరు హోమ్ విజిట్ కూడా బుక్ చేసుకోవచ్చు.
ఓకే
పర్టికులర్ టైం అనేది చెప్తే మా పర్సన్ వచ్చి క్లియర్గా మెజర్మెంట్స్ తీసుకుంటారు.
ఓకే
సో మెజర్మెంట్స్ తీసుకొని ఆ మెజర్మెంట్స్ అయిన తర్వాత మీరు షోరూమ్ కానీ వస్తే ఆ మెజర్మెంట్కి తగ్గట్టుగా మీకు మీ ఇంటీరియర్ ఫొటోస్కి ఈవెన్ ఇంటీరియర్ డిజైన్కి కలర్ మ్యాచ్ అయ్యే విధంగా మనం సోఫాస్ అనేది చేస్తాము.
ఓకే.
ఈవెన్ మీకు ఒక మీ మైండ్లో కానీ ఒక పెద్ద సోఫా చేయించుకోవాలి అనుకున్నప్పుడు సో ఆ ప్లేస్లో బేసిక్గా ఏ టైప్ ఆఫ్ సోఫా అనేది మీకు ఫిట్ అవుతుంది అనేది మేము సజెస్ట్ చేస్తాము బేసిక్గా.
అవును.
ఈవెన్ మీరు నాకు ఈ కంఫర్ట్లో వద్దు, నాకు కొంచెం బౌన్సీగా కావాలి అనుకున్నప్పుడు ఇక్కడ షోరూమ్కి వచ్చినప్పుడు మీకు అన్ని రకాల కంఫర్ట్ని చూపించడానికి మా దగ్గర షోరూమ్ పీసెస్ అనేది అవైలబుల్ ఉంటాయి.
ఓకే, షోపి.
సో ఏ కంఫర్ట్లో కావాలన్నా కానీ కొందరికి నాకు హైట్ అనేది నాకు హెడ్ వరకు సపోర్ట్ అనేది కావాలనుకుంటారు, కొందరు నాకు సింపుల్గా స్లీక్గా సోఫా కావాలనుకుంటారు, కొందరికి నాకు ఈ కలర్ వద్దు, నాకు కుషన్స్ వేరే కలర్లో కావాలి, నాకు కింద లెగ్స్ అనేవి మెటల్లో కావాలనుకుంటారు, ఈవెన్ వుడెన్ లెగ్స్ తోటి కావాలనుకుంటారు, ఈవెన్ వుడెన్ సపోర్ట్ తోటి నాకు సోఫా ఉండాలి, నాకు లైఫ్ అనేది ఎక్కువ కావాలనుకుంటారు.
అవును అవును.
సో ఈ ఆస్పెక్ట్స్ అన్నిటినీ కవర్ చేస్తూ మీకు నచ్చిన విధంగా మీ ఇంటీరియర్కి తగ్గట్టుగా కస్టమైజ్ అయితే సోఫా అనేది చేయించుకోవచ్చు అండి జోలాలి దగ్గర.
సో ఇండస్ట్రీస్ కానీ పేజెస్ కానీ అలాంటి బల్క్ ఆర్డర్స్ మీరు యాక్సెప్ట్ చేస్తారా?
అఫ్ కోర్స్ అండి, we have factory around మేము పర్ డే 100 mattress కెపాసిటీ తోటి మా ఫ్యాక్టరీ అయితే ఉంది. ఈవెన్ మీ ఫ్యాక్టరీ విజువల్స్ కూడా మీరు చూడొచ్చు.
ఓకే.
సో జీడిమెట్లలో మా ఫ్యాక్టరీ అయితే ఉంది.
హోటల్ కానివ్వండి, హాస్టల్స్ కానివ్వండి, ఈవెన్ హాస్పిటల్స్కి కానివ్వండి, మ్యాట్రసెస్ కావాలనుకుంటే so Jolaali is the right point అని చెప్పొచ్చు. సో బెస్ట్ ప్రైస్లో మీకు బల్క్ ఆర్డర్స్ అనేది మేము యాక్సెప్ట్ చేస్తాము. సో మీకు ఎటువంటి కైండ్ ఆఫ్ మ్యాట్రసెస్ కావాలన్నా కానీ మనం హోటల్స్కి, హాస్పిటల్స్కి, హాస్టల్స్కి మనం మెటీరియల్ అనేది ప్రొవైడ్ చేస్తాము. Not only even mattresses అండి, ఈవెన్ పిల్లోస్ కావచ్చు, ఈవెన్ ఫిటెడ్ బెడ్షీట్స్ కావచ్చు, ఈవెన్ సోఫాస్ కావచ్చు, హోటల్ లైక్ ఈవెన్ హాస్పిటల్స్ లాబీస్లో కూడా సోఫాస్ అనేది యూజ్ అవుతుంటాయి.
ఓకే,
సో బల్క్ ఆర్డర్స్ అనేది మనం యాక్సెప్ట్ చేస్తాము. సో ఎటువంటి బల్క్ ఆర్డర్స్ కోసమైనా కానీ కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అనేది తీసుకోవచ్చు. లేదంటే జోలాలి జీడిమెట్ల అని గూగుల్లో టైప్ చేస్తే మా గూగుల్ లొకేషన్ అనేది మీకు దొరుకుతుంది. సో ఈవెన్ దాని త్రూ కూడా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు.
ఆర్డర్స్. సో మనకి ఎవరైనా బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి మీ మ్యాట్రసెస్ నుంచి ఫ్రాంచైజ్ ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా?
అఫ్ కోర్స్ అండి, మేము ఫ్రాంచైజ్ ఆప్షన్స్ కూడా ఇస్తున్నాము. ఎవరైనా business like even తక్కువ బడ్జెట్లో లైక్ ఓన్లీ 10 lakhsలో బిజినెస్ చేయాలి, నాకు ఫర్నిచర్ బిజినెస్లో ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళకి మనం ఫ్రాంచైజెస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము.
Okay okay
సో మాకున్న 6 స్టోర్స్లో 3 are franchises and 3 are own stores.
okay
మీకు లైక్ 10 కిలోమీటర్స్ దూరం లైక్ ఉన్న స్టోర్కి ఉన్న గ్యాప్ అనేది 10 కిలోమీటర్స్ మినిమం అనేది మనము అడుగుతున్నాము. సో ఈ 10 కిలోమీటర్స్ దాటిన తర్వాత మీరు ఏ ఏరియాలో కానీ మీరు స్టోర్ పెట్టాలనుకుంటే ఫ్రాంచైజ్ అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
okay
so ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్, ఈ ఫ్రాంచైజ్ గురించి డీటెయిల్స్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి మీరు డీటెయిల్స్ అనేది తీసుకోవచ్చు.
okay
సో ఈ ఫ్రాంచైజెస్ త్రూ I mean ఇండిపెండెంట్గా మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఈవెన్ నాకు సో ప్రాఫిట్స్ మంచిగా రావాలి అనుకుంటే ఇది this is the best option అండి. సో Even మీకు ఎక్కువ ఎక్స్పీరియన్స్ దీంట్లో లేకపోయినా కానీ మేము ట్రైన్ చేస్తాము.
okay.
ఎక్స్పీరియన్స్ లేకుండానే మీకు ఈజీగా బిజినెస్ చేయడానికి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పచ్చు.
సో తక్కువ బడ్జెట్లో ఎక్కువ ప్రాఫిట్ అంటారా మ్యాట్రసెస్ అనేది?
Thank you. ఆఫ్ కోర్స్ అండి, ప్రాఫిట్స్ అనేవి ఏ బిజినెస్లో అయినా ప్రాఫిట్స్ లేకుండా ఎవరో business చేయరు.
Up and down
బిజినెస్ గురించి మాట్లాడుకున్నప్పుడు మనం ప్రాఫిట్స్ గురించి మాట్లాడాలి. సో ఈవెన్ కాంపిటేటివ్ ప్రైస్లో మీరు mattress ఇచ్చినా కానీ మీకు బెస్ట్ Margins అనేది మనం ప్రొవైడ్ చేయగలం.
best. సో ఈ Jolaali contact details చెప్తారా?
So contact details even కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కైనా కాల్ చేయొచ్చు, ఈవెన్ డిస్క్రిప్షన్లో ఉన్న మా అడ్రస్కైనా అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ మీరు గూగుల్లో జోలాలి అని టైప్ చేస్తే మా అన్ని షోరూమ్స్ యొక్క డీటెయిల్స్ అనేవి వస్తాయి.
పర్ఫెక్ట్.
ఈవెన్ www.jolaali.in వెబ్సైట్కి విజిట్ చేస్తే అక్కడ అన్ని కాంటాక్ట్ నెంబర్స్, ఈవెన్ లొకేషన్స్తో పాటు మొత్తం స్పెసిఫై చేసి ఉన్నాయండి. ఈవెన్ మా ప్రొడక్ట్ రేంజ్ మేము ఏమేమి చేస్తాము, మ్యాట్రసెస్, సోఫాస్ కాకుండా మా దగ్గర ఇంకేమేమి ఐటమ్స్ ఉన్నాయి అనేది కూడా వెబ్సైట్లో క్లియర్గా మెన్షన్ చేశాను.